Kanya Rashi వారికి 8, 9, 10, 11 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వచ్చేసి Kanya Rashi వారికి ఏంటంటే కనుకనండి ఎం అనే అంటే లెటర్ ఉన్న వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది మనం తెలుసుకుందాం. అలానే కాకుండా మీకు ఏంటంటే దైవానుగ్రహం కూడా కలగబోతుంది. మీరు కోరింది మీ సొంతం అవ్వబోతుంది. మీకు అద్భుతంగా కలిసి రాబోతుంది. Kanya Rashi వారు చాలా అదృష్టవంతులండి. అక్టోబర్ నెలలో ఏంటంటే కనుక 4 రోజులు కూడా అంటే మనం చూసుకున్నట్టయితే 8, 9, 10, 11 తేదీల్లో 2 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ 4 రోజుల్లో దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది, మీకు తోడుగా ఉన్నది, మిమ్మల్ని ఏంటంటే కనుక ముందుకు నడిపించింది ఆ దైవమే అని చెప్పొచ్చు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఎం అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఏంటో కూడా తెలిస్తే షాక్ అయిపోతారని చెప్పొచ్చు. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే కనుక Kanya Rashi వారండి చాలా అందంగా ఉంటారండి. చాలా అందమైన మనసు అనేది ఉంటుందన్నమాట. అందరినీ కలుపుకొని పోతారన్నమాట. ప్రతి ఒక్కరూ ఏంటంటే కనుక అందరితో కలిసి మెలిసి ఉండాలి. అలానే కాకుండా ప్రేమతో మాట్లాడటం, అబద్ధాలు మాట్లాడకుండా ఉండటం, ఏదైనా ఉంటే ఏంటంటే కనుక చక్కగా వాళ్లకు వివరించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఏదైనా సరేనండి ఏంటంటే కనుక వీళ్ళు అంటే బద్దలు అంటే కుండ బద్దలు కొట్టినట్టు అబద్ధాలు మాట్లాడకుండా నిజాలు మాట్లాడతారనమాట. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. అయినా ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారండి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. వీరికి కుటుంబం, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్ అనేది ఉంటుందన్నమాట. Kanya Rashi వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ యొక్క 4 రోజులు కూడా అండి మీకేంటంటే కనుక గ్రహస్థితి సరిగ్గా ఉంటుంది, స్థితిగతులు చక్కబడతాయి, గ్రహాలు మీకు అనుకూలిస్తాయి, గ్రహాల యొక్క అంటే అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. అందుకే మీకు ఏంటంటే కనుక అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం కూడా ఉందన్నమాట. Kanya Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. నానుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా వీరేంటంటే కనుక తోడుగా ఉంటారు. వీరు ఎవరికి ఎలాంటి అంటే అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరండి. కాకపోతే వీరిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారనమాట. వారికి ఏంటంటే కనుక వీరిని మోసం చేసి వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. లైఫ్ ఏంటంటే కనుక చక్కగా ఉండబోతుందనమాట.
ఈ 4 రోజుల కాలం ఏంటంటే వీరికి బాగా కలిసి వస్తుందన్నమాట. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ లైఫ్ ఉండబోతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలానే కాకుండా మీకు అదృష్టం అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుంచి ఇక మీకు అన్ని కూడా మంచి రోజులు ప్రారంభమవుతాయని చెప్పొచ్చు. Kanya Rashi వారికి ఇక్కడ గనక మనం పరిశీలించుకున్నట్టయితే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు కన్యారాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఈ 4 రోజులు దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. అలానే కాకుండా విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. వాళ్లకు ఏంటంటే కనుక మంచి భవిష్యత్తు ఉండబోతుంది. వారి లైఫ్ ఏంటంటే కనుక చక్కగండి ముందుకు వెళ్ళబోతుందని చెప్పొచ్చు. మంచి స్థాయికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలానే కాకుండా వ్యాపారం కూడా బాగుంటుందండి, బాగా సాగుతుంది, ఇబ్బంది అయితే ఉండదనమాట. ఇక ఉద్యోగాలకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారు ఏంటంటే కనుక కొంచెం అంటే గట్టిగా ప్రయత్నించండి. అలా ప్రయత్నించడం వల్ల త్వరలోనే మీకు ఉద్యోగం లభిస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుక చెప్పాలంటే ఉద్యోగం అంటే లభించడంతో పాటు Kanya Rashi వారికండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏది చేయాలనుకుంటే దాన్ని ఏంటంటే కనుక పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టారండి. ఏదైనా చేయాలనుకుంటే ఇంకా పట్టుదల అనమాట. అది ఎలాగైనా సరే చేయాలి, దాన్ని ఎలాగైనా సరే సాధించాలి, అది చేసిన తర్వాత నిద్రించాలి, చేసిన తర్వాతే తినాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు ఈ Kanya Rashi వారు. Kanya Rashi వారు ఏంటంటే కనుక జాలి గుణం ఎక్కువగా ఉంటుందండి. ఐస్ లాగా కరిగిపోతారనమాట. ఎవరైనా వీరి ముందు వచ్చి బాధపడ్డా, వీరి ముందు ఏంటంటే కనుక కొంచెం ఏడ్చినట్టు ఎవరైనా నటించినా, లేదంటే నిజంగానే ఏడ్చిన వారి సమస్య చెప్పుకొని వీళ్ళకే సమస్య వచ్చినట్టు బాధపడిపోతారు. వీళ్ళకే ఏంటంటే కనుక అంటే కష్టాలు వచ్చినట్టు వీళ్ళు ఏంటంటే బాధపడిపోయి వారి మీద జాలి చూపిస్తూ ఉంటారు. అందరూ నా వాళ్లే అనుకుంటారు, కానీ నా వాళ్ళల్లో శత్రువులు ఉన్నారని వీరు అసలు గమనించరండి. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారండి. అందరిని ఏంటంటే కనుక కలుపుకుంటారు. అందరూ నా వాళ్ళలే అనుకున్నట్టుగా ఉంటూ ఉంటారు. వీరికి బంధువర్గం ఎక్కువగానే ఉంటుంది, ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువగానే ఉంటుంది, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందరితో ఏంటంటే కనుక కలిసి వెలిసి ఉంటారండి. నేనే బ్రతకాలి, నేనే బాగుపడాలని కాదండి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ Kanya Rashi వారు. Kanya Rashi వారు దాన ధర్మాలు చేయటంలో కావచ్చు, లేదంటే కనుక ఎవరికి లేని వారికి పెట్టడంలో కావచ్చు ముందుంటారండి. ఎప్పుడు కూడా హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అనమాట. బాగా హెల్ప్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది వీరి నుంచి హెల్ప్ తీసుకుని ఏంటంటే వీరిని పక్కన పెట్టిన వారు కూడా ఉన్నారు. అవసరానికి అంటే వాడుకొని వీరిని ఏంటంటే కనుక పక్కన పడేసిన వారు కూడా ఉన్నారు. అయినా వీరు ఏంటంటే కనుక అప్పటికప్పుడు బాధపడి ఆ తర్వాత మర్చిపోతారు. ఎవరైనా Kanya Rashi వారిని మోసం చేస్తే జీవితంలో ఎప్పుడు మర్చిపోరండి. వాళ్ళని ఏంటంటే లైఫ్ లాంగ్ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకుంటారు. ఎవరైనా సరే వీరిని మోసం చేస్తే వాళ్ళ ముఖం చూడటానికి ఇష్టపడరు, వాళ్ళతో మాట్లాడటానికి కూడా ఏంటంటే కనుక ఇష్టపడరు అనమాట. అలా ఏంటంటే కఠినంగా ఉంటారు. కొన్ని కొన్ని చోట్ల ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారని చెప్పొచ్చు. Kanya Rashi వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా దేవుడి మీద నమ్మకం ఉంటుంది. ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు, భక్తి భావంతో ఉంటూ ఉంటారు.
ఏది జరిగినా నా మంచికి అనుకుంటూ ఉంటారు. దేవుడిపై ఎక్కువగా భారాన్ని వేసేసి ఏంటంటే కనుక వీరు ఏ పని చేసినా ఏదైనా చేయాలనుకునే ఏంటంటే దేవుడిపై భారం వేసి ముందుకు వెళుతూ ఉంటారు. ఆ దేవుడే నన్ను నడిపిస్తాడు, ఆ దేవుడే నన్ను ఏంటంటే కనుక ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ ఉంటారనమాట. ఇక Kanya Rashi వారికి ఏంటంటే కనుక లైఫ్లో కొన్ని కొత్త మార్పులు జరగబోతున్నాయండి. వీరు అనుకున్నట్టుగా దానికంటే కూడా ఎక్కువగానే వీరి లైఫ్ అనేది బాగుండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Kanya Rashi వారికి చాలా వరకు కూడా అండి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కష్టాల్లో, సమస్యల్లో, బాధల్లో మునిగి తేలుతూ ఉంటారు. ఏదైనా అనుకుంటే అది జరగనే జరగదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక దరిద్రంగా ఉంటుంది వీరి జీవితం, వీరి జాతకం. అయినా కొన్నిసార్లు ఏంటంటే బాధపడతారు. అలానే కాకుండా నా లైఫ్ ఇంతే అని అనుకుని ఇంకా గమ్మునైపోతారు కదా. కానీ అలా కాదండి. ఇప్పుడు మీరు ఏదనుకుంటే అది జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి రోజులు కూడా ప్రారంభమవుతున్నాయని చెప్పొచ్చు. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీరు ఏంటంటే ఎవరిని గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీకు ఎప్పుడు మోసమే జరుగుతుంది. నమ్మిన వ్యక్తుల వల్ల ఎప్పుడు ఇబ్బంది కలుగుతూ ఉంది కదా. అందుకే ఎవరిని మీరు ఏంటంటే కనుక ఎక్కువగా నమ్మకండి. నమ్మిన వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎంతలో పెట్టాలో అంతే పెట్టండి. హెల్ప్ చేయండి, కాకపోతే ఏంటంటే కనుక అతిగా హెల్ప్ చేయకండి. అలా చేయడం వల్ల మీకు ఇబ్బంది తప్ప ఏముండదనమాట. ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయండి. అలానే కాకుండా అందరికీ అంటే మీరు చక్కగా సలహాలు ఇస్తూ ఉంటారు. అలా సలహాలు ఇవ్వండి. కాకపోతే మరీ ఏంటంటే కనుక నా వాళ్లే కదా అని ఎక్కువగా సలహాలు ఇచ్చి ఇబ్బంది పడకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక Kanya Rashi వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడూ తోడుగా ఉంటారు. Kanya Rashi వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుందండి. తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోకండి. దానివల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తొందరపాటు మాత్రం అస్సలు చేయకండి. ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. దీనివల్ల మంచి లాభాలు వస్తాయి. అదే తొందరపడితే మాత్రం చాలా వరకు కూడా నష్టాలు ఎదుర్కోవలసిన సిచ్యువేషన్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. బయటి మాటలు ఎక్కువగా ఏంటంటే కనుక నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యండి. Kanya Rashi వారికి ఈ యొక్క 4 రోజులు దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు అండి చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే దుర్గాదేవి యొక్క అనుగ్రహం కూడా కలగబోతుందన్నమాట. మీకు మంచి జరగబోతుంది. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ ఇంటి పరంగా కావచ్చు, మీ పరంగా కావచ్చు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ధనపరంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకేంటంటే కనుక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి మీరు చాలా వరకు కూడా అండి చెప్పాలంటే కనుక మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది, గౌరవం లభిస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే కనుక మీరు చాలా వరకు కూడా పడుతున్న కష్టాలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. మీకేంటంటే ఒక రకంగా పట్టిందల్లా బంగారం కాబోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే చూడబోతున్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం, దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది. అంటే అందరమ్మలు ఒకటే, కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ మనం పోల్చుకున్నట్టయితే ఇక్కడ మీకు ఇద్దరమ్మల అనుగ్రహం కలగబోతుందన్నమాట. అదృష్టం మీ వెంటే ఉంటుంది, దురదృష్టం తొలగిపోతుంది. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ లైఫ్ ఉండబోతుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి.
ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు, అప్పుల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది, కష్టాలు కూడా పోతాయి, కష్టాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వీలుంటే ఒక్కసారైనా సరేనండి దుర్గాదేవి ఆలయానికి కానీ లేదంటే కనుక లక్ష్మీదేవిని పూజించడం కానీ చెయ్యండి. అలా చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయండి. ఎక్కువగా కష్టాల్లో ఉన్నారనుకోండి, మీరేంటంటే కనుక ఏ కష్టమైతే పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, ఏ కష్టం వల్ల మీరు సఫర్ అవుతున్నారో, ఏ కష్టం వల్ల మీరు బాధపడుతున్నారో ఆ కష్టం చెప్పుకొని ఒక 7 రూపాయలు కానీ 9 రూపాయలు కానీ దానం చేయండి. వెంటనే ఆ కష్టం తొలగిపోయినట్టు మీకు అనిపించకపోతే అడగండి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది కన్యా రాశి వారికి జరిగి తీరుతుందండి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, ఇంకా మళ్ళీ మళ్ళీ మీరు చేస్తూ ఉంటారనమాట. డబ్బే కదండి, డబ్బు దానం చేస్తే ఏంటంటే కనుక అంతకంత సంపాదన మనకు కలుగుతుందండి. మనం దానం చేయకపోతే మన దగ్గర ఏంటంటే కనుక సంపాదన ఉండదండి. రూపాయి దానం చేస్తే భగవంతుడు 2 రూపాయలు ఇస్తాడు. కాబట్టి మీ కష్టానికి తగ్గట్టుగా అండి గుర్తుపెట్టుకోండి, ఇంతే దానం చేయండి, ఇంతకు మించి ఎక్కువగా అవసరం లేదనమాట. 7 కానీ 9 కానీ మీ యొక్క రాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే ఈ కన్యా రాశి వారికి పదే పదే ఏదైనా కష్టం ఇబ్బంది పెడుతుంది, కష్టాల కూబిలో పడిపోయాము, కష్టాలు చాలా బాధ పెడుతున్నాయి అనుకునేవారు మాత్రం ఇలా ఒక్కసారి దానం చేసి చూడండి, ఎంత ఫలితం వస్తుందంటే కనుక మీరు నమ్మలేరండి. చెబితే అంత మంచి ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. ఇది మాత్రం అసలు మర్చిపోకండి, ఇది మర్చిపోకుండా చేసేసుకోండి, ఇంకా సరిపోతుందనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక కన్యారాశి వారికి అండి భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు, కోర్టు కేసుల పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఏంటంటే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి, లేవని చెప్పట్లేదు, కానీ అవన్నీ కూడా ఏంటంటే కనుక తీరిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పిల్లల పరంగా, ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్గా అంతా కూడా బాగుంటుంది, లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. అలానే కాకుండా మీరు అద్దింట్లో నుంచి ఏంటంటే కనుక ఇల్లు మారే అవకాశం ఉంటుంది, సొంతింట్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలానే కాకుండా వివాహం కోసం ప్రయత్నించే వారికి వివాహ ఫలితాలు ఫలిస్తాయి, అంటే వివాహాల ప్రయత్నాలు చేసే వాళ్లకు అవి ఫలిస్తాయి. అలానే కాకుండా వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, అంతా కూడా బాగానే ఉందండి. చిన్న చిన్న సమస్యలు అంటే కనుక కొంతమంది అండి కావాలని మీ పైన ఏంటంటే కనుక నిందలు వేయటం, మిమ్మల్ని అంటే దోషిగా నించోబెట్టడం, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయటం, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. నమ్మిన వ్యక్తుల వల్ల ఎప్పుడు మీకు నష్టమే కానీ లాభం అయితే లేదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఉంటారు మీ చుట్టుపక్కల ఏంటంటే కనుక కాసుకొని కూర్చుంటారండి, ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడదామా, ఎప్పుడు మిమ్మల్ని బాధ పెడదామా, ఎప్పుడు మిమ్మల్ని అంటే ఏడిపిద్దామా అనుకున్నట్టుగా ఉంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ ఎం అనే వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక మీకు జరిగేది ఇదే అండి. ఎం అని ఎవరైతే ఉంటారో మీ చుట్టుపక్కల కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళతో ఏంటంటే కనుక కొంచెం ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతుంది 4 రోజులు కూడా. వీళ్ళు ఏంటంటేనండి మిమ్మల్ని అంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మీ ప్రతి అడుగుని కూడా వీళ్ళు ఏంటంటే కనుక గమనిస్తూ ఉంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే మా భర్తే ఎం లీటర్లో ఉండాలండి, మాకు అంటే సంబంధించిన వాళ్ళు ఎం లీటర్లో చాలామంది ఉన్నారంటే కనుక వీళ్ళు మిమ్మల్ని అనుమానిస్తున్నారండి. నిజం చెప్పాలంటే కనుక ఈ కన్యా రాశి వారికి ఎం లెటర్ అనే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఏంటంటే కనుక మిమ్మల్ని అనుమానం అంటే ఎక్కువగా వాళ్ళ మనసులో అనుమానం ఉందన్నమాట. మీ కదలికలు కావచ్చు, మీరు వెళ్ళే దగ్గర కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఒక కన్ను వేసి ఉన్నారనమాట. కాబట్టి వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ తప్పు చేయకపోయినా ఏంటంటే కనుక వీళ్ళ వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, వీళ్ళ వల్ల కొంచెం ఏంటంటే కనుక బాధ కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
ఈ వ్యక్తులను మీరు కూడా గమనిస్తూ ఉండండి. వీరితో ఎలాంటి పర్సనల్ విషయాలను చెప్పకండి. అలానే కాకుండా నా లైఫ్లో కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, నేను ఇది పడుతున్నాను, అది పడుతున్నాను, నాకు అనారోగ్యం ఉంది, ఆరోగ్యం బాగాలేదు, ఇబ్బంది ఉంది, ఇలాంటివైతే మీ పర్సనల్ విషయాలు అసలు పంచుకోకపోవటమే మంచిది. అలా పంచుకోవటం వల్ల ఏంటంటే కనుక మీరే వాళ్ళకి ఏంటంటే కనుక క్లూలు ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీరే మీ పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వ్యక్తితో ఎలాంటివి చెప్పకండి. మీ స్నేహితులైనా పర్వాలేదంటే వీళ్ళని కొంచెం ఈ యొక్క చెప్పాలంటే కనుక ఈ 4 రోజులనే కాదు, కొద్దిగా వీళ్ళని దూరం పెట్టండి, లైఫ్ నుంచి కొంచెం దూరం పెట్టండి. ఒకవేళ నా భర్తే ఉన్నాడండి అంటే కనుక భర్తని దూరం పెట్టమని చెప్పట్లేదు, కాకపోతే కొంతమంది స్నేహితుల పరంగా, ఫ్యామిలీ పరంగా ఉన్నట్టయితే వీళ్ళని కొంచెం దూరం పెడితేనే మంచిదండి. మీ లైఫ్ ఇంకా బాగుంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా అండి మీ పైన ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు, మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటారు. వీళ్ళని కొంచెం లైఫ్ నుంచి కొంచెం పక్కన పెడితే మాత్రం మీ లైఫ్ చాలా బాగుంటుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి 4 రోజులు కూడా. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక కన్యా రాశి వారండి, చెప్పాలంటే కనుక ఈ 4 రోజుల్లో కూడా పేదవారికి అన్నం దానం చేయండి. లేదంటే కనుక ఆవుకు ఆహారం తినిపించండి. ఆవుకు ఏంటంటే కనుక పచ్చగడ్డి కానీ తోటకూరని కానీ పెట్టండి. అలా పెట్టడం వల్ల కూడా మీ కోరికలు తీరుతాయి, మీకంతా కూడా బాగా కలిసి వస్తుంది. పనుల పరంగా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. కోర్టు కేసుల పరంగా కూడా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. అలా మీకేంటంటే కనుక మీకు రావాల్సిన బకాయిలు కావచ్చు, మీరు ఎవరైనా డబ్బు అడిగితే సమయానికి రావటం కావచ్చు, ఇదంతా కూడా జరుగుతుందండి. ఖచ్చితంగా కన్యారాశి వారికి బాగుంటుంది. కొంచెం ఏంటంటే ఆరోగ్యం సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోయి ఆరోగ్యం అనేది బాగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. ఎక్కువగా లక్ష్మీదేవిని, దుర్గాదేవిని పూజించండి. అమ్మవారి నామాలను వింటూ ఉండండి, అమ్మవారి నామాలను చదువుతూ ఉండండి. ఇంకా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఆ తల్లే మిమ్మల్ని ముందుండి నడిపించి మీ కష్టాలన్నిటిని కూడా తీర్చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి.